పాలమూరు జిల్లా ఆసుపత్రి వైద్య సిబ్బంది విధుల పట్ల నిర్లక్ష్యం వహించినందుకు తొంభై ఎనిమిది మందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అడిషనల్ కలెక్టర్ జారీ చేశారు. జిల్లా ఆసుపత్రిలో పోలీస్ సిబ్బంది తమ విధులను సక్రమంగా నిర్వహించకపోవడంతో ఆసుపత్రిలో వైద్యం అందించుకుంటున్న మహిళ మెడలో నుంచి పుస్తెల తాడు చోరీకి గురయ్యాయి. అయితే పసికందును అపహరించిన ఘటనపై ఇంతవరకు నిజాలు తేలలేదు. సీసీ కెమెరాలు చూడటానికి తప్ప వినియోగంలో లేవని స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనితీరుపై సూపరింటెండెంట్ రంగా అజ్మీర్తో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
కేంద్రంగా ఉన్న మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి దాదాపు ఆరు వందల పైచిలుకు బెడ్లతో కూడిన ఈ మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా నిత్యం ఏదో ఒక సమస్యలు కూడా ఆరోపణలు వస్తున్నాయి. నిన్న మొన్న దాకా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో పరిశుభ్రత లేక అలాగే సిబ్బంది పనితీరు బాగాలేదని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన మనతో మాట్లాడడానికి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి రంగా అమిజీర్ ఉన్నారు, సూపరింటెండెంట్ గారు. వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ప్రభుత్వ ఆసుపత్రిలో పరిశుభ్రత లేక సిబ్బంది కూడా పనితీరు బాగాలేదంటూ కూడా ఆరోపణలు వస్తుంది. దీని మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మన ప్రభుత్వ ఆసుపత్రి ఇది చాలా పెద్ద ఆసుపత్రి, ఆరు వందల యాభై పడకలు, రోజుకు నిత్యం పదిహేడు నుంచి పద్దెనిమిది వందల మంది ఓపీ పేషెంట్లు, వన్ నూట యాభై నుంచి రెండు వందల ఇన్ పేషెంట్లను అడ్మిట్ చేస్తూ ఉంటాం. ఎమర్జెన్సీలో రెండు నుంచి మూడు వందల మంది ఎమర్జెన్సీ కేసులు, రోజుకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డెలివరీ కేసులు, పీడియాటిక్స్, ఈఎన్టీ, ఆల్ స్పెషాలిటీ పేషెంట్లు కలిపి మనకు ఒక ఈ నిత్యం రద్దీగా ఉండే ఒక హాస్పిటల్ ఇది. సో మన హాస్పిటల్లో శానిటేషన్ అనేది మనకు ఆరు వందల పడకలు, ఇంతకుముందు ప్రభుత్వం దీనికి మూడు వందల యాభై నాలుగు వందల యాభై పే నాలుగు వందల యాభై పడకలకు సరిపడా సిబ్బందినే మనకు శానిటేషన్ కానీ పరిశుభ్రంగా ఉంచే వర్కర్లని రిక్రూట్ చేయడం జరిగింది. మనకు పడకల సంఖ్య పెరిగింది కానీ దానికి అనుగుణంగా వర్కర్లను అపాయింట్ చేయలేదు మనకు. దాని మీద గవర్నమెంట్కు ఒకసారి నేను కూడా పర్సనల్గా కలిశాను. సో నెక్స్ట్ వచ్చే టెండర్లో దానికి తగిన సిబ్బంది కేటాయించడానికి వాళ్ళు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే శానిటేషన్ విషయంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే ఏదో పని చేయక నిర్లక్ష్యం వల్ల వచ్చే సమస్యలు కాదు అది. మనకు ఉన్న హాస్పిటల్ బిల్డింగ్ it self ఏంటంటే ఇది పాత బిల్డింగు. ఈ చెట్లు అనేది పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి మన మధ్యలో, హాస్పిటల్ చుట్టూ కానీ మధ్య కానీ డ్రైనేజ్ లైన్లు పోయే లై ఏరియాలో ఆ ఏర్ల వల్ల ఏంటంటే ఆ డ్రైనేజ్ అనేది బ్లాక్ అయిపోయినాయి. కొన్ని డ్రైనేజ్ అనేది నీతం నీరు నీ ఎక్కడో ఒక్కడ లీకు, బాత్రూమ్లలో బ్లాక్ కావడం, బ్లాక్ ఇట్లా కావడం. తర్వాత ఈ పేషెంట్లు వార్డులలో అడ్మిట్ చేసుకున్న పేషెంట్లు అందరూ కూడా ఈ తిని ఆహారం మనం ఏదన్నా అంటే వాళ్ళకు ఫుడ్ తీసుకొస్తారు కదా, అది తినేసి అక్కడి నుంచి ఆ కిటికీల నుంచి కింద పాడేయడం, ఆ కిటికీల నుంచి పడేసి కింద పడేయడం అట్లా జరుగుతూ ఉంటుంది. మనం నిత్యం ఇరవై నాలుగు గంటలు వాళ్ళు శానిటేషన్ పని పనిచేస్తున్నా ఎక్కడో ఒక్కడ పడుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. సో ఇట్లాంటివి రాకుండా కొంచెం పేషెంట్ అటెంట్లు ఎవరైనా తినే వాళ్ళకి అట్లా తినకుండా ఆ బిన్స్ పెట్టి ప్రతి కార్నర్లో డస్ట్ డిస్పోజబుల్ బిన్స్ పెట్టి ఈ పారిశుభ్రాన్ని పరి పరిశుభ్రత పాటించడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేసినాం. కొంతవరకు సక్సెస్ అయింది అది. ఇప్పుడు ఇంతకు ముందు పరిస్థితి కంటే ఇప్పుడు కొంచెం బెటర్, మెరుగైంది. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ పరిశుభ్రమైన వాతావరణం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ముఖ్యంగా అంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు ఎంతమంది అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్స్ ఉన్నాయి? ఇక్కడ కొత్తగా ఏం ఎక్విప్మెంట్ ఉన్నాయి అంటే ఆసుపత్రిలో?
మనకు రోజుకు పదిహేడు నుంచి పద్దెనిమిది వందల మంది అవుట్ పేషెంట్లు వస్తారు. రోజుకు ఒక నూట యాభై నుంచి రెండు రెండు వందల మంది ఇన్ పేషెంట్కి అడ్మిట్ చేస్తాం మనం. ఎమర్జెన్సీలో ఒక ఇంకొక మూడు వందల నుంచి మూడు వందల పైచీలకు మంది ఎమర్జెన్సీ అంటే ఇరవై నాలుగు గంటలు ఓపీ ఎమర్జెన్సీ క్యాజువాలిటీలో వస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇట్లా రోజుకి ఎంత కాదైనా రెండు వేల పై పేషెంట్లను మనం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల పేషెంట్లను మనం నిత్యం చూస్తూ ఉంటాం. సో వీళ్ళకి మన దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్లు అంటే ఇప్పుడు మెడికల్ ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్లు అన్నీ ఉన్నాయి. ఎక్స్రే ఉన్నది, స్కానింగ్ ఉన్నది, ఒక సిటీ స్కాన్ ఒక్కటే ఉన్నది మన దగ్గర. సో ఎంఆర్ఐ కూడా అవసరమే మన హాస్పిటల్కి. సో ఎంఆర్ఐ కోసం ప్రభుత్వానికి మనం సిఫార్సు చేయడం జరిగింది. ఎంఆర్ఐ వస్తే ఇంకా బెటర్ సర్వీసెస్, బెటర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు సిబ్బంది కూడా రెగ్యు మనకు రెగ్యులర్ సిబ్బంది రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది సిబ్బంది కావాలి మనకి. మనకు శాంక్షన్ పోస్టులు దాంట్లో ఉన్నది ఇప్పుడు ముప్పై నలభై మంది రెగ్యులర్ సిబ్బంది ఉన్నారు. తర్వాత వాళ్ళు ఒక అరవై డెబ్బై మంది కాంట్రాక్ట్ సిబ్బంది ఉన్నారు. సో మనకు సగానికి సగం మంది సిబ్బంది లేరు. డాక్టర్లు కానీ ఇంకా వేరే రంగాల్లో కానీ అంత కొత్త కొరత ఉన్నది కొంతవరకు. దానివల్ల కూడా ఏంటంటే మన ఫుల్ ఫ్లెడ్జ్డ్ సర్వీస్ చేయడంలో కొన్ని ఇబ్బంది, ఇంతమంది పేషెంట్లకి మన సర్వీసు అందుబాటులో కొంచెం డిలే అవుతుంది అన్నట్లు. ఎక్కువ మంది రావడం, తక్కువ డాక్టర్లు ఉండడం వల్ల ఏంటంటే మన సర్వీసు ప్రొవైడ్ చేయడంలో కొంత ఆలస్యం జరుగుతుంది. అరవై సీసీ కెమెరాలు, ఇంకా నిఘా అవసరం ఉంటే ఇంకా కొత్తగా ఇంకా కొన్ని కెమెరాలు ఎక్కువ చేసి నిఘాని పెంచి ఈ దొంగతనాలను అరికట్టడానికి సాయశక్తులా కృషి చేస్తాం.
Thank you sir.
Okay.
So మొత్తం మీద కూడా మహబూబ్నగర్ జనరల్ ఆసుపత్రిలో చిన్న చిన్న పొరపాట్ల వల్ల కలుగుతుంది. దీనికి అనుగుణంగా మొత్తం డాక్టర్ సిబ్బంది కావచ్చు, శానిటైజేషన్ కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రుల పరిశుభ్రత విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటాము. అలాగే సీసీ కెమెరాలు కూడా కొన్ని కొన్ని పని చేయట్లేదు. సీసీ కెమెరాలు కూడా కొత్తగా పునరుద్ధరిస్తాము. సీసీ కెమెరాల పనితీరు కూడా బలపరుచుకుని తీసుకుంటామని చెప్పి, అలాగే ఏదైతే సమయపాలన పాటించిన డాక్టర్లు కూడా షోకాజ్ నోటీసులు వచ్చాయో వారికి మేము ఇన్సూరెన్స్ ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చారో ఆ ఆధారంగా వారికి షోకాజ్ నోటీసులు వచ్చాయో వారి పనితీరుని కూడా మెరుగుపరిచింది కూడా తీసుకెళ్తాం. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, మెగా నైన్టీ, మహబూబ్నగర్.